హాయ్ అందరికీ, welcome back to Jahnav Dairies. So ఈరోజు వచ్చేసి చేప చెన ఉంటుంది కదా, సో దాంతో కర్రీ చేస్తున్నా అనమాట. సో మీలో ఎంతమందికి కర్రీ తెలుసో కింద కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ చూసింది అయితే ఇక్కడ నైబర్స్ హైదరాబాద్లో అయితే అందరూ ఫ్రైలా చేసుకున్నారు, ఇట్లా కర్రీ ఎవరు చేయడం నేను చూడలేదు. సో మా మమ్మీ ఎప్పుడు కూడా ఫిష్ పులుసు చేసిన, సపరేట్ కర్రీ చేసిన వీటిని ఇట్లా కుక్ చేస్తుంది అనమాట. చెన్నని సపరేట్గా కర్రీలో అలా డైరెక్ట్గా ఎప్పుడు వేసేవారు కాదు. సో ఫస్ట్ చెన్నని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. సో దాన్ని ఇట్లా ఒక కాటన్ క్లాత్ పల్చటిదైనా పర్లేదు, నా దగ్గర అంత పల్చటిది లేదు. సో ఈ క్లాత్ ఒకటి ఉందన్నమాట. సో దీన్ని దీంట్లో వేసుకొని మంచిగా టై చేసుకోవాలి. సో ఇది టై చేద్దామన్నా అవ్వట్లేదు అని చెప్పి నేను దాన్ని పట్టుకొని తిప్పుతున్నా అనమాట, కొంచెం టైట్గా ఉండడానికి. సో నేను ఆల్రెడీ స్టవ్ మీద ఒక గిన్నెతో వాటర్ పెట్టుకున్నాను. సో దాన్ని ఇట్లా టర్న్ చేసుకొని టైట్గా పెట్టుకున్నాను అనమాట. సో ఈ ముడి ఊడకుండా సో దీని మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఒక బరువు పెడితే ఇంకా అట్లా ఫిక్స్గా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా దంచుకునేది ఉంటుంది కదా, సో ఆ రోల్ పెట్టాను. సో ఒక 15 మినిట్స్ కుక్ అయిందంటే ఇంకా మన చెన్న అయితే కుక్ అయిపోతుంది అనమాట. సో ఒక పక్క నేను రైస్ పెట్టుకుని అది మార్నింగ్ మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెడుతున్నాను అనమాట. సో ఒక పక్క రైస్ పెట్టాను. సో రైస్ ఎప్పుడు మేము కుక్కర్లో పెట్టుకోమన్నమాట, గింజి వార్చే రైస్ లానే కుక్ చేసుకుంటాము. సో కుక్కర్లో అంత మంచిది కాదు అని చెప్పి ఇప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాను నేను, జాహ్నకైనా మాకైనా సరే. సో ఇట్లా 15 మినిట్స్ తర్వాత మంచిగా చెన అయితే కుక్ అయిపోయింది. సో ఇప్పుడు కర్రీ కోసం ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నా. సో నేను తీసుకున్న చిన్న క్వాంటిటీకి 2 ఆనియన్స్ 4 పచ్చిమిర్చి వేసుకున్నా అనమాట. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అవనివ్వాలి. సో ఇట్లా కర్రీ ఇష్టం లేదు అన్న వాళ్ళు మంచిగా ఇలా కుక్ చేసుకున్నాక ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. సో చూడండి, ఇది కుక్ అయినాక ఇట్లా కేక్ లాగా గట్టిగా అయిపోతుంది అనమాట. సో దీన్ని మనకు కావాల్సిన షేప్స్లో సైజెస్లో కట్ చేసుకుని మనం కుక్ చేసుకోవచ్చు. సో మరీ చిన్న చిన్నగా కట్ చేసుకోకూడదు, ఎందుకు అంటే అది మనం కుక్ చేసేటప్పుడు మళ్ళీ పీసెస్ పీసెస్లా విడిపోతుంది అనమాట. కొంచెం పెద్ద సైజే కుక్ చేసుకుంటే మంచిగా చికెన్ పీసెస్లా ఉంటుంది. సో అట్లా పెద్ద పెద్ద సైజెస్, ఒక పొటాటోని 4 ముక్కలు కోస్తాం కదా, సో అట్లా అంత సైజెస్ కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న పీసెస్తోనే మనం ఇట్లా గ్రేవీ కర్రీ కాకుండా ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. సో అలా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా కర్రీ చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నమాట.
సో చూడండి అసలు ఎంత బాగా ఉన్నాయంటే. సో ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుని ఉప్పు కారం వేసుకుని అటు ఇటు ఫ్రై చేసుకున్న బాగుంటాయి పీసెస్ అనేవి. సో ఇలా ఉల్లిపాయలు మగ్గాక మనం ఇందులోనే ఒక టమాటోని కట్ చేసుకొని సో టమాటోని కూడా ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నా, ఒక 1 టీ స్పూన్. అండ్ నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకున్నాను. సో కారం ఇవన్నీ వేసుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇది ఇంట్లో చేసుకున్న పౌడరే అనమాట. సో ఇది కూడా వేసుకుని మంచిగా అంతా మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఇందులోనే మనకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడే మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న శన ఉంది కదా, అది వేసుకోకూడదు, ఎందుకంటే చెప్పా కదా విడిపోతుంది అని చెప్పేసి. సో ఇది కొంచెం వాటర్ కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు మనం ఆ పీసెస్ని వేసుకోవచ్చు. సో ఇట్లా కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు వాటర్ మనం ఇందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ సన్న పీసెస్ అవన్నీ వేసుకొని మంచిగా వాటర్ అంతా దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఇలా కుక్ అయిన దీంట్లో కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే అంతే, ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. సో సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకొని చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అనమాట. సో ఇది జాహ్నవ్కి నేను ఎప్పుడు పెట్టలేదు, ఫిష్ అయితే తింటాడు కానీ కర్రీ ఎప్పుడు వాడికి పెట్టలేదు అనమాట. సో ఈసారి పెట్టాలి, ఎలా ఉందో వాడు టేస్ట్ చేయాలి కాబట్టి పెడదామని చెప్పి నేను కొంచెం కారం మసాలా అయితే తక్కువే వేసుకున్నాను. సో జాహ్నవ్ ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చాక వాడికి పెడుతున్నా అనమాట. సో ఫస్ట్ ఒకటి పీస్ వేసి అసలు తింటాడా తిన్నాడా అని చెప్పి, సో వాడికైతే నచ్చింది. ఒకటి కాదు 2 పీసెస్ తిన్నాడు అనమాట. సో అది సంథింగ్ వాడు ఏదో చికెన్ అట్లా నాన్ వెజ్ ఐటమే అనుకొని ఇంకా తినేస్తున్నాడు.
సో అదండి, జాహ్నకి అయితే బాగా నచ్చింది. చూసారు కదా వాడు ఎలా తింటున్నాడు. సో ఇలాంటి ఇంకేమన్నా నాన్ వెజ్ అండ్ వెజ్ ఇంకేమన్నా మీకు రెసిపీస్ కావాలి అనుకుంటే నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి. కిడ్స్ సంబంధించిన రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. So that's it for today video అండి. Thank you for watching.